రాష్ట్ర వ్యాప్తంగా అడవి ఏనుగులు పంటలపై దాడులు చేస్తూ రైతులను కష్టనష్టాలు పాలు చేస్తున్న విషయం తెలిసిందే. వీటిని పంటలపై రానికుండా అడవుల్లోకే తరిమేసేందుకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కర్ణాటక నుండి కుంకి ఏనుగులను తెచ్చి చిత్తూరు జిల్లా పలమనేరు బేస్ క్యాంప్ వద్ద వాటికి మూడు నెలల పాటు ట్రైనింగ్ ఇచ్చి ప్రయోగాత్మకంగా తొలిసారి చిత్తూరు జిల్లా పలమనేరు పరిసర ప్రాంతాల్లో అడవి ఏనుగులు పంటలపై దాడులు చేస్తుంటే వాటిని తరిమేసేందుకు ఈ కుంకి ఏనుగుల ద్వారా తొలిసారి ఆపరేషన్ చేపట్టారు. దాని గురించి ఆయన ఏమన్నారంటే, రాష్ట్రంలో కుంకి ఏనుగుల ద్వారా చేపట్టిన తొలి ఆపరేషన్ విజయవంతమైందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం పరిధిలోని మొగిలి వద్ద మామిడి తోటల్లో ధ్వంసం చేస్తున్న అటవీ ఏనుగుల గుంపును కుంకి ఏనుగుల ద్వారా విజయవంతంగా తరిమి కొట్టాయని ఆయన పేర్కొన్నారు. కృష్ణ, జయంత్, వినాయక్ అనే కుంకి ఏనుగులు దీనిలో పాల్గొన్నాయన్నారు. శనివారం రాత్రి నుంచి ఆదివారం ఉదయం వరకు కొనసాగిన ఈ ఆపరేషన్లో కర్ణాటక నుంచి తీసుకొచ్చిన కృష్ణ అనే కుంకి ఏనుగు చాలా చురుగ్గా పాల్గొందని వివరించారు. ఏనుగుల సంచారంతో ఇబ్బందులు పడుతున్న సరిహద్దు ప్రాంతాల రైతులు, ప్రజలకు ఈ ఆపరేషన్ ద్వారా భరోసా కల్పించామని చెప్పారు. పుంగునూరు అటవీ ప్రాంతంలో తదుపరి ఆపరేషన్ చేపట్టనున్నట్టు ఈ సందర్భంగా ఆయన రైతులకు భరోసా ఇచ్చారు. పంట పొలాలపై అటవీ ఏనుగులు పడి దాడులు చేస్తుంటే అటవీ శాఖ అధికారులు సమాచారం ఇవ్వాలని, వాటిని తరిమేసేందుకు ఈ కుంకి ఏనుగుల ద్వారా ప్రత్యేక ఆపరేషన్ చేపట్టి అవి పంట పొలాల వైపు రానికుండా చూస్తామని ఈ సందర్భంగా ఆయన రాష్ట్రంలోని రైతులకు భరోసా ఇచ్చారు.